నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
రంజాన్ మాసం మానవునికి స్ఫూర్తిదాయకం. మానవ జీవనం ఎలా ఉండాలనే అంశాలను రంజాన్ మాసం వివరిస్తూ స్ఫూర్తినిస్తుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని వెదిరేశ్వరం గ్రామంలో మస్జిద్ అఫ్రోజ్ ప్రాంగణంలో స్థానిక ముస్లిం పెద్దల ఆధ్వర్యంలో జరిగిన ఇఫ్తార్ కార్యక్రమంలో చిర్ల పాల్గొన్నారు. పలువురు ముస్లిం పెద్దలు ప్రముఖులతో కలిసి ఇఫ్తార్ను స్వీకరించారు. అదేవిధంగా ఎమ్మెల్యే చిర్ల ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఇస్లాం జీవన విధానంలో రంజాన్ మాసం అత్యంత కీలకమైనదన్నారు. పేద, ధనిక వర్గాల మధ్య తారతమ్యం లేకుండా చూడాలని ఇస్లాం చెబుతుందన్నారు. రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు మానవత్వాన్ని వివరిస్తుందని పేర్కొన్నారు. టీడీపీ కూటమి ముస్లిం మైనార్టీలను తీవ్రంగా మోసం చేస్తుందని దుయ్యబట్టారు. ముస్లింల అభ్యున్నతిని దెబ్బతీసేందుకు టీడీపీ, జనసేనలు బీజేపీతో కూటమిగా కలిసి కుట్రలు చేస్తున్నాయని విమర్శించారు. టీడీపీ కూటమని రాష్ట్రం నుంచి తరిమికొట్టాలని ముస్లిం పెద్దల్ని సూచించారు. రానున్న ఎన్నికల్లో ముస్లిం మైనార్టీల అభ్యున్నతికి అండగా నిలిచే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా Waqf board chairman Abdul Khader, co option సభ్యులు షేక్ అజహర్, షేక్ ముర్తుజా, కాలేషా, షేక్ బాబ్జీ, ఖాదర్, గౌస్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ముఖ్యంగా నేటి ముఖ్య అతిథి వచ్చినటువంటి ఖాదర్ గారు, అలాగే నేటి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఇతర ముస్లిం పెద్దలు, అలాగే ముస్లిం గురువులు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి నాయకులు వరం గారు కానీ, వెంకటేష్ గారు కానీ, బాబ్జీ గారు కానీ, సర్పంచ్ గారు బాబ్జీ గారు కానీ, ఇంకా ఇతర పెద్దలు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ చాలా సుదినం. ముఖ్యంగా నాకైతే ఏదైతే మరి అల్లా యొక్క దీవెన కోసమే నన్ను ఇక్కడ పిలిచడం నేను భావిస్తూ ఉన్నాను. పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ఈ యొక్క మసీదులో అడుగు పెట్టడం అనేటువంటిది అల్లా అనుమతిస్తేనే ఇక్కడ మేము అడుగు పెట్టగలుగుతాం. అటువంటి పవిత్రమైనటువంటి ప్రాంతానికి నన్ను పిలిచినటువంటి సోదరులందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మరి అలాగే పెద్దలు ఖాదర్ గారు మాట్లాడుతూ విషయాలు చెప్పారు. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు, అంతకుముందు మరి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున ముస్లిం మైనార్టీ సోదరులకి 5% రిజర్వేషన్ ఇస్తే దాన్ని 5% రిజర్వేషన్ మీరు ఎట్లా ఇస్తారని చెప్పి ఎదుర్కొని కోర్టులో వేసినటువంటి వాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ దాన్ని 5% ఉన్నటువంటి దాన్ని 4% చేసి ఆ రోజు ఇంప్లిమెంట్ చేశారు రాజశేఖర రెడ్డి గారు. దాని యొక్క ఫలితం ఇవాళ ఎంతోమంది ముస్లిం సోదరులు వారి బిడ్డలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా రిజర్వేషన్లో ఈ రోజున వారందరూ కూడా మంచి అత్యుత్తమైనటువంటి స్థాయికి వారందరూ చేరుకోగలిగారు. అలాగే మరి రిజర్వేషన్ సాధించడం అంటే మీ అందరికీ తెలుసు, ముద్రగడ పద్మనాభ గారు ఎంత ఉద్యమం చేసినా ఒక 1% కూడా సాధించలేని పరిస్థితి. అట్లాంటి రిజర్వేషన్ని మీ అందరి మీద ప్రేమతో ఏదైతే మరి రాజశేఖర రెడ్డి గారు ఆవేళ చేసిన కార్యక్రమానికి మీరు కూడా మరి ఇవాళ రాజశేఖర రెడ్డి గారి బిడ్డను కూడా మీరు ముఖ్యమంత్రిగా ఆశీర్వదించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున మరి మీ అందరూ ఉన్నట్టు రాజకీయాన్ని చూశారు. మతతత్వ పార్టీలు బీజేపీకి మరి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిచయస్తులైనా కానీ ఎక్కువ ఉన్నటువంటి వారి పార్టీ యొక్క సిద్ధాంతాలను వ్యతిరేకించి ఇవాళ దాంట్లో జాయిన్ అవ్వకుండా సింగిల్గా మీ మీద నమ్మకంతో పోటీ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడ్డారు. ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మతతత్వ పార్టీలను కలుపుకుని మరి కలుషితమైన రాజకీయాలు ఆయన చేస్తూ ఉన్నారు. కాబట్టి కేవలం ఇక్కడే కాదు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడానికి ప్రధాన కారణం ముఖ్యంగా ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతాల్లో మరి ముస్లిం సోదరులంతా కూడా వన్ సైడెడ్గా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిలబడడం వల్లే ఆ పార్టీ అధికారంలో కూడా వస్తుంది. ఇవన్నీ వాస్తవ విషయాలు. అందుచేతే మీ అండ కోరుకున్నాడు కానీ మతతత్వ పార్టీలు అండ కోరుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. మరి అలాగే మన ప్రాంతానికి వస్తే మీరు పడేటువంటి బాధలు ఏదైతే భుజం మీద మరి ఎవరైతే మనిషి చనిపోతే ఆయన్ని కబరస్థానానికి తీసుకెళ్ళడానికి ఎక్కడ దింపాలో తెలియక భుజాల మీద నిలబడి ఉండిపోయినటువంటి మీ పరిస్థితులు నాకు తెలుసు. గతంలో నేను శాసనసభ్యుడిగా పండుల రవీంద్రబాబు గారు ఇప్పుడు మా పార్టీలో ఉన్నారు, ఆయన కూడా మన పార్టీకి వచ్చేసాడు, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు ఇప్పుడు. మరి ఆయన ఆ రోజు నాతో మాట్లాడేవాడు, నాతో చాలా సహకరించేవాడు. ఆ రోజున కూడా మరి ఇక్కడ మీ అందరికీ కూడా ఇక్కడ మరి ఏదైతే కబరస్థానం ఏర్పాటు చేయడం కోసం ఆయన కృషి చేయడం, అలాగే గ్రామంలో చిన్న ఇబ్బందులు వస్తే కొన్నటువంటి నాయకులంతా నేను మాట్లాడడం, ఆ సమస్యను కొంతవరకు పరిష్కారం చేసే కార్యక్రమం చేస్తాం. అలాగే మీ అందరినీ ఇవాళ అభినందిస్తూ ఉన్నా. మీరందరూ గ్రామంలో ఉన్నటువంటి అందరికీ అనుకూలమైన ప్రాంతాన్ని, మీ ప్రాంతాన్ని మీరు కష్టంలో ఉండి కూడా ఇవాళ సచివాలయానికి మరి దానం ఇచ్చేటువంటి నేతలంతా కూడా ఈ ముందున్నారు మీ ముస్లిం సోదరులు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఇవాళ అక్కడ ఉన్నటువంటి గ్రామం మధ్యలో ఉన్నటువంటిది అది మీకు సంబంధించినటువంటి భూమి. ఇవాళ ఒక రైతు భరోసా కేంద్రంగా 10 మందికి సేవల కార్యక్రమం వినియోగించుకోవడానికి మీరు అవకాశం ఇస్తే అది అక్కడ జరుగుతుందని చెప్పి సందర్భంగా మీకు తెలియదు. 40 లక్షల రూపాయలతో బిల్డింగ్ కట్టాం. అలాగే మీరు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి మరొక 4 మీటర్లు కావాలని అడుగుతున్నారు. ఇది వ్యతిరేకం పరిధిగా వస్తుంది కాబట్టి ఏదైతే మీరు అడుగుతున్న 4 మీటర్లు ఉందో పెద్ద సమస్య కాదు కనుక తప్పని కనుక సరిగా దాన్ని కూడా మరి సఫలీకృతం చేస్తాం. మరి పంచాయతీ మెంబర్స్ వాళ్ళతో కూడా మాట్లాడి సర్పంచ్ గారితో మాట్లాడి ఒక నిర్ణయాన్ని మీకు చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మరికొకటిగా ఏదైతే గతంలో మీ అందరినీ రావులపాలెం ఒక కుటుంబం మాదిరిగా అసలు ముస్లిం సోదరులు ఇక్కడ ఎంతమంది ఉన్నారో వారికి వారి పరిచయం అవ్వాలి, వారి కుటుంబాలు సైతం పిలవాలని నేను పిలిస్తే మా అన్న పిలిచాడు, మా తమ్ముడు పిలిచాడు అని చెప్పి స్వతహాగా రంజాన్కి మగవాళ్ళు వస్తుంటారు. అటువంటిది ఆడపడుచులు రావాలని కోరితే నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరి మనంతా కూడా మరి గతంలో మనం రావులపాలెం సిఆర్సీలో కార్యక్రమం ఏర్పాటు చేస్తే మీరు వచ్చి ఆశీర్వదించారు. ఆ రోజున ఆడపడుచులందరికీ మరి ఉన్నటువంటి వాళ్ళందరికీ బట్టలు ఇవ్వడమే కాకుండా వారందరికీ చీరలు ఇచ్చి, అలాగే వారికి రంజాన్ కార్యక్రమం సందర్భంగా వారికి ఏవైతే వారి కార్యక్రమాలు అవసరం అవుతాయో ఆ రకమైన పచారీ సామాగ్రి అంతా కూడా మరి సుమారు 1500 రూపాయలు విలువయ్యే సామాగ్రి కూడా వారికి ఇచ్చే అవకాశం ఆ రోజు మనకు దక్కింది. వీటితోనే సరిపెట్టకుండా ఆ మీటింగ్లో మీకు మాట ఇచ్చాం. ఆ మాట ఏంటంటే, మరి మన నియోజకవర్గంలో అంటే పెద్ద మసీదు, కొత్తపేటలో ఉన్నటువంటి మసీదు దగ్గర డైనింగ్ హాల్ కావాలని అడిగితే 10 లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాం. తర్వాత మండల పరిషత్తులో సరిపోవట్లేదంటే మళ్ళీ 2 లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాం. 12 లక్షల రూపాయలతో అది శంకుస్థాపన చేయడం కాదు, శంకుస్థాపన చేసాం, మళ్ళీ రంజాన్ వచ్చే నాటికి అది పూర్తి చేసి మీకు వాడకంలోకి తీసుకొచ్చామని చెప్పి ఈ సందర్భంగా మరి సుమారు 16 మండలాలకి ఉన్నటువంటి మసీద్ అది కాబట్టి ఆ భారత అక్కడ చేయాలని అడిగితే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసాం. మళ్ళీ ఎన్నికల సమయంలో ఉన్నాం. మీరు రంజాన్ మాసంలో, పవిత్ర రంజాన్ మాసంలో మీరు ఉదయం నుంచి ఉపవాసం ఉండి మీరు ఏదైనా కోరిక కోరితే అది అల్లా విజయవంతం చేస్తారని నమ్మకం ఉన్న వాళ్ళం. కాబట్టి సాయం చేయమని మీ అందరినీ కోరుతున్నా. ఎలాగైతే మీరు మైనార్టీలో, నేను కూడా మైనార్టీనే, కానీ ఏదైతే గడ్డిపోసలు 10 కలిపి తాడు పేంతే అది మదపటేనుగుని కట్టడి చేస్తుందో, ఈ నియోజకవర్గంలో నా గెలుపు కూడా అదే అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. చిన్న చిన్నగా ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఒక తాడుని పేంతుంటే ఇక్కడ రాజకీయంగా ఇతర పార్టీలు కట్టడి చేసి మైనార్టీలకు సంబంధించిన వ్యక్తిగా నేను ఇక్కడ మరి అనేక సంవత్సరాల నుంచి కూడా మరి రాజ్యాధికారంలోకి వస్తూ ఉన్నాం. అందుచేతే చిన్నవాళ్ళందరూ కూడా చక్కగా తీస్తూ ఉన్నాం, అందరూ వాడిగా పేరు తెచ్చుకోగలిగామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ మళ్ళీ ఇప్పుడు కూడా ఏదైతే మరి అఫీషియల్గా పెట్టడానికి కొంత ఇబ్బంది ఉంటుంది, మరి ఎన్నికల కోడ్ రావడం వల్ల, అంతే దాన్ని ఎలా చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. వీలైనంత త్వరలోనే మీకు కూడా ఇంటిమేషన్ ఇచ్చి మరి రావులపాలెం 4 మండలాల్లో పెట్టడం లేదో మండలంలో పెట్టడం అనేటువంటిది కార్యక్రమం మరి ఏర్పాటు చేస్తాను. తప్పనిసరిగా మరి అతిథులంతా కూడా రావాలని మా సోదర సమానమైనటువంటి అందరూ వచ్చి మరి ఆ ఇఫ్తార్ని స్వీకరించాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుతూ ఈ కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చి పవిత్ర ఈ యొక్క మసీదులో అడుగుపెట్టే అవకాశం నాకు ఇచ్చి అల్లా ఆశీర్వాదాలు నా మీద ఉంచాలనేటువంటి ప్రార్థన చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
दोस्तों, नौजवानों, आप सबको माह रमज़ान की बहुत बहुत मुबारक। वैसा जे हमारे आले एमएलए साहब सदर है, यहाँ के एमएलए साहब को, కొత్తపేట ఎమ్మెల్యే साहब को भी ఇంత మంచి వాతావరణంలో ఇఫ్తార్ విందుకు మీరు పిలిచిన శుభ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము పిలిచిన వెంటనే మా ఆతిథ్యాన్ని స్వీకరించడానికి, మా ఇఫ్తార్ విందుని స్వీకరించడానికి మీరు ఎన్ని పనులున్నా మానుకుని ఇక్కడికి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆ విధంగానే ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ మైనార్టీల పట్ల, ముస్లిమ్స్ మైనార్టీల పట్ల ఎవరైనా ప్రేమ, కరుణ, దయ, జాలి చూపిస్తున్నారంటే స్టేట్లో జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొత్తపేట నియోజకవర్గంలో మన చిర్ల జగ్గిరెడ్డి గారని మనం సగౌరవంగా తల ఎత్తుకుని ఉండేలాగా వారు చేసిన కార్యక్రమాలు మనం చెప్పడానికి చాలా. వాళ్ళు ఈ నియోజకవర్గాన్ని అలాగే మైనార్టీల పట్ల వారికి ఉన్న కమిట్మెంట్ కానీ మనం చెప్పుకుంటూ పోతే కాలాతీతం అయిపోద్ది. కాబట్టి ఈరోజు మీరు ముస్లిం సోదరులు అందరూ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మనకి ఎవరైతే ముస్లిమ్స్ అంటే ద్వేషించుకుంటారో, అలాగే కామన్ సివిల్ కోడ్ కానీ, కాశ్మీర్లో 360 రద్దు కానీ, అలాగే హిజాబ్ కానీ, మేము దేనికైతే మా ప్రవక్త గారు ఏదైతే చెప్పి ఆచరించమని చెప్పారో ఆ అన్నింటినీ కూడా బీజేపీ గవర్నమెంట్ తొలగించేసింది, దాన్ని రద్దుపరిచింది. అలాంటి రద్దుపరిచిన గవర్నమెంట్తో టైఅప్ అయింది. ఇవాళ పొత్తు పెట్టుకున్నారు ఎవరో? తెలుగుదేశం. తెలుగుదేశం ఆ రోజు ఏమైతే చెప్పి బయటకు వచ్చిందో మళ్ళీ యూటర్న్ తీసుకుని, మళ్ళీ అదే యూటర్న్ తీసుకుని ఈవేళ బీజేపీతో అలాగే జనసేనతో పొత్తు పెట్టుకుంది. అలాంటి బీజేపీ జనసేనతో పెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారితో మనం జతకలుపుదారా? మన ప్రియతమ ముఖ్యమంత్రి ముస్లిం పక్షపాతి అయిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం పనిచేయాలా? మనం మనసుతో ఆలోచించి ఈరోజు అల్లా గృహంలో మనం అందరూ నిలబడి ఉన్నాం. ముస్లిమ్స్ అంటే, ఇస్లాం అంటే పవిత్రమైనది, అతి పవిత్రమైన అని అర్థం ఇస్లాం అంటే. మేము పవిత్ర హృదయంతో మీకు చెప్తున్నాం సార్, మా ముస్లిమ్స్ అలాంటి బీజేపీతో జతకట్టిన జనసేనకు కానీ తెలుగుదేశానికి కానీ ఎప్పటికీ ఈ జన్మ ఉన్నంత వరకు ఎప్పుడు వాళ్ళకి మద్దతు ఇవ్వం. మేము మీ వెంటే ఉంటాం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటాం. మా రాబోయే కాలంలో మా మద్దతు అంతా మీతోనే ఉంటుంది అని తెలియజేస్తూ, రాబోయే కాలంలో మీరు మంచి మెజార్టీతో గెలిచి మాకు ఎవరు చూస్తారు సార్, మీరే మైనార్టీలకు మీలాంటి వారే మాకు అభిమానులు. కాబట్టి మీరు రాబోయే కాలంలో ఈ ఖబరస్థానాలకు కానీ మసీదులకు కానీ అధిక నిధులు ఇచ్చి ముస్లిమ్స్ మైనార్టీ యొక్క అభివృద్ధిలో తోడ్పడతారని అల్లాని ప్రార్థిస్తున్నాం సార్.